Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ ప్రోటీన్ లడ్డు. మనం సాధారణంగా ప్రోటీన్ లడ్డు అనగానే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డు అనుకుంటాము. డ్రై ఫ్రూట్స్ ప్రోటీన్ లడ్డే కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి. ఎలా చేయాలో ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నువ్వుల్ని బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకొని బౌల్లో వేసుకోవాలి.
ఆ తర్వాత పల్లీలను.
పలుకులు సపరేట్ అయ్యే విధంగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా రావాలి. వీటిని కూడా బౌల్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలి. మా సైడు తెలంగాణ వైపు అయితే పుట్నాలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఈ కన్సిస్టెన్సీ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు విషయం చెప్పాలండి, మన సబ్స్క్రైబర్లో శ్వేత అనే అమ్మాయి
జొన్నలతో చేసిన దోశ రెసిపీ ట్రై చేసి బాగా వచ్చిందని తన ఫీడ్బ్యాక్ నాకు చెప్పింది. Thank you Shweta.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలా చల్లారిన కన్సిస్టెన్సీలో ఒక కప్పు బెల్లం తురుముని వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక బౌల్లో తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తూ కలపాలి.
ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మన చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా పిండిని లడ్డులాగా చేసుకొని నెయ్యి అంతా పిండికి పట్టే విధంగా ఇలా లడ్డులాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నున్నగా నెయ్యితో లడ్డులను ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. పిండిని కూడా ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక వన్ అవర్ ఆరనివ్వాలి. నాకైతే ఈ వీడియో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరి మీకు ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.